Praise Lord everyone, how are you all? Hope you all are doing good. Welcome back to Daily Vlogs. Thank you so much. పెట్టిన కొన్ని రోజులకే ట్రస్ట్ చేసి ఫస్ట్ ఆర్డర్ని ప్లేస్ చేసుకున్నందుకు thank you so much అండి. అండ్ ఇది వీడియో స్టార్టింగ్లోనే thank you చెప్పాలనిపించింది. Thank you so much. So ఈరోజు వ్లాగ్ ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను. summer కదా, సో మనకి ఎక్కువసేపు అసలు కిచెన్లో ఉండాలని అనిపించదు. సో ఎర్లీ మార్నింగే మనం వంట ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. సో ఆ రోజు నేను త్వరగా చేయలేదు వంట. సో లైక్ అరౌండ్ 12 ఆ టైంకి స్టార్ట్ చేశాను. ఈరోజు లంచ్లోకి నేను పాలకూర బంగాళదుంప రెండు కలిపి చేస్తున్నాను. సింపుల్గా మామూలు కూరలాగే చేశాను, ఏ మసాలాలు అవి ఏం వేయకుండా. లైక్ ఇందులో ఏం చింతపండు కానీ టమాటా కానీ ఏం వేయకుండా మామూలుగా చేశాను. చాలా బాగుంది. అండ్ ముందు రోజు నైట్ నేను ఈ గోధుమ పిండితో కేక్ చేశాను అనమాట. గోధుమ పిండి, ఓట్స్, తర్వాత chocolate powder, I mean cocoa powder, ఇవి వేసి చేశాను. మీ దగ్గర కోకో పౌడర్ ఒకటి ఉందనుకోండి, ఇలాగా మనం మామూలు రెసిపీస్, కేక్ రెసిపీస్ అన్నీ మంచిగా చేసుకోవచ్చు. పిల్లలకి హెల్తీ వేలో మనము ఇంట్లోనే పెట్టచ్చు అనమాట. సో నేను ఎక్కడ చూసి ఏం చేయలేదు, నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్సే ఓట్స్ పౌడర్ చేసేసి, తర్వాత గోధుమ పిండి, తర్వాత కోకో పౌడరు. అండ్ ఇందులో నేను ఎగ్ వేయలేదు. ఎగ్ వేయకుండా పాలు, కొంచెం పెరుగు, కొంచెం oil, baking soda, baking powder, తర్వాత ఎసెన్స్ ఉంటే వేసుకోండి. నేను ఎసెన్స్ వేయలేదు, కోకో పౌడర్ వేసానని వేయలేదన్నమాట. సో మామూలుగా నేను గరిటెతోనే తిప్పేసుకున్నాను అనమాట. బ్లెండ్ అవన్నీ ఏమీ అసలు ఏం పెట్టకుండా మామూలుగా చేసాను. మామూలుగానే అవెన్లో కాకుండా ఇసుక మీద పెట్టి చేశాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. నా చిన్నప్పటిది హాఫ్ డే స్కూల్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఇన్సిడెంట్స్, క్యూట్ క్యూట్ ఇన్సిడెంట్స్, అవి ఎందుకు నాకు ఈరోజు గుర్తొచ్చాయి. హాఫ్ డే స్కూల్స్ అంటే చాలా ఎగ్జైట్మెంట్ అనిపించేది అనమాట. సో తొందరగా ఎప్పుడు 12:30 అయిపోతుంది, ఎప్పుడు ఇంటికి వెళ్తాము అన్న ఎగ్జైట్మెంట్ ఉంటుంది. అంటే షార్ట్ షార్ట్ పీరియడ్స్ ఉంటాయి కాబట్టి మనకి ఎక్కువగా స్కూల్లో స్పెండ్ చేసినట్టు అనిపించదు అనమాట. మేము స్కూల్ నుంచి రాగానే మాకు రెగ్యులర్గా 2 డ్రెస్సెస్ ఉంటాయి. మండే థర్స్డే వైట్ డ్రెస్ రెగ్యులర్గా, ఇంకా మిగతా డేస్ అన్నీ వైట్ మామూలు బ్లాక్ డ్రెస్ అనమాట. సో ఆ డ్రెస్ని నెక్స్ట్ డే కూడా వేసుకోవాలి కాబట్టి ఫస్ట్ రాగానే దాన్ని షర్ట్ని మంచిగా ఉతికేసుకుని ఆరేసుకునే వాళ్ళం అనమాట. తర్వాత ఇంకా లంచ్ చేసేసే వాళ్ళము. లంచ్ కూడా మా ఊరి వంట, మీ ఇంటి వంట ఇవి పెట్టుకొని చూసేవాళ్ళం అనమాట. ఎంతమంది గుర్తుంది ఈ ప్రోగ్రామ్స్? నాతో తప్పకుండా కమెంట్లో షేర్ చేసుకోండి. నేనైతే అసలు ఎంత ఎడిక్ట్ అయిపోయేదాన్నో దానికి, మా ఊరు వంట మీ ఇంటి వంటకి. మేము కూడా చిన్న చిన్న రెసిపీస్ అనేవి చేసేవాళ్ళము.
అది అమ్మకు తెలియకుండా చేసేవాళ్ళం అనమాట. అమ్మ ఆఫీస్కి వెళ్ళిపోయేది కదా, తర్వాత తన ఇంటికి వచ్చేటప్పటికల్లా మేము అన్నీ క్లీన్ చేసేసి అసలు ఏం చేయలేదు అన్నట్టుగా పెట్టేసేవాళ్ళము. సో అవన్నీ క్యూట్ క్యూట్ ఇన్సిడెంట్స్ గుర్తు చేసుకుంటే భలే అనిపిస్తాయి. ఇక్కడ బాటిల్స్ ఎందుకు చూపిస్తున్నానంటే సమ్మర్కి మనము బాటిల్స్ని ఇలా సేవ్ చేసుకొని పెట్టుకుంటే నెక్స్ట్ మనం వెకేషన్స్కి ఎక్కడికైనా మనం ఇప్పుడు ఊర్లలోకి వెళ్తాం కదా, సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయినాయి అంటే, సో మొక్కలు చనిపోకుండా ఉండాలని సో నేను ఆ బాటిల్స్ అన్ని సేవ్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఊరికి వెళ్తే మళ్ళీ మనం పాట్స్లో పెట్టేసేయచ్చు. నేను లాస్ట్ టైం మీకు చూపించాను కదా, సో అదే మెథడ్. సో మంచి పని చేస్తుంది మన చిన్న కుండీలకి ఆ బాటిల్స్ మంచిగా బాగుంటాయి, సర్వైవ్ అవుతాయి అన్నమాట. అండ్ కూర కూడా రెడీ అయిపోయింది. తర్వాత నేను ఇక్కడ మజ్జిగ చారు చేస్తాను. పెరుగు చారు, మజ్జిగ చారు ఏదైనా అంటాం కదా అది. సో దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. సో నేనైతే ఈరోజు ఇలాగా చేస్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. సో నా దగ్గర పెరుగు ఉంది, కొంచెం పుల్లగా ఉందన్నమాట. సో అలాంటి పెరుగు అయితేనే బాగుంటుంది మజ్జిగ చారుకి. సో దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, నేను కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని పసుపు, ఉప్పు, కారము ఇవన్నీ వేసి కలిపేసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకా తాలింపు వేసేసుకోవాలి. తాలింపులో నేను పప్పులో ఏం వేయలేదు, జస్ట్ ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, తర్వాత కరివేపాకు, అంతే. అండ్ లాస్ట్కి మెంతిపిండి కూడా వేసాను. సో వేసి తాలింపు వేసేసామంటే ఎంత బాగుంటుందో అసలు. మీకు మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి నాకు తప్పకుండా చెప్పండి ఎలా అనిపించింది ఈ మజ్జిగ చారాన్ని. సో మామూలుగా అంటే నూనెలో వేయించేసుకుని ఉల్లిపాయలు అలా చేస్తారు. సో అదొక డిఫరెంట్ టేస్ట్, ఇదొక టేస్ట్ అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో అందరూ అంటే ఆంటీ వాళ్ళు, అక్క వాళ్ళు కానివ్వండి, అందరూ చాలా బిజీగా ఉండేవాళ్ళు. పచ్చళ్ళు పట్టడంలో, వడియాలు పట్టడంలో ఒకరోజు, ఇంకొకసారి ఏమో ఎంబ్రాయిడరీ వర్క్స్ చేయడంలో, వాళ్ళకి వాళ్ళు ప్లెయిన్ శారీస్ తెచ్చుకొని అచ్చులు వేసేసి తర్వాత ఆ చీరని ఎంత బాగా ఎంబ్రాయిడరీ వర్క్స్, కుందన్ వర్క్స్ చేసుకునేవాళ్ళు, లేదా మిషన్ వర్క్, లేదా జాకెట్ కుట్టుకోవడము, లేకపోతే నల్ల పూసలు దండలు వాళ్ళే గుచ్చుకునే వాళ్ళు అనమాట. అది భలే ఉండేవండి అసలు ఆ రోజులు, కామ్గా ఉండేది. నాకైతే సమ్మర్ సీజన్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. మీకే సీజన్ అంటే ఇష్టం? చాలామందికి స్ప్రింగ్ సీజన్ అండ్ వర్షాకాలం అంటే చాలా ఇష్టం. నాకు బేసికలీ సమ్మర్ అంటేనే చాలా చాలా ఇష్టం. ఈ రైనీ సీజన్ తర్వాత చలికాలము ఎప్పుడు మబ్బు మబ్బుగా ఉంటుంది కదా, సో పని చేయాలన్న ఇంటెన్షన్ రాదు, అన్ని బద్ధకంగా ఉంటుంది ఆ సీజన్స్ అన్నీ కదా. ఎంతమంది అగ్రీ చేస్తారు? నాకైతే ఈ సీజన్ అయితే కొంచెం యాక్టివ్గా మనము ఉంటాం కదా. బై the way, ఇది నేను ఎప్పటి నుంచో మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. సో నాకు ఇప్పుడు వీడియో దొరికింది ఇది. సో ఎప్పుడో తీసాను ఇది. మజ్జి మిరపకాయలు చేసాను అన్నాను కదా. సో నేను ఒక 5 days నేను అమ్మ దగ్గరికి వెళ్ళాను. అసలు దీని గురించే మర్చిపోయాను. వెళ్ళి వచ్చిన తర్వాత ఆరబెడదామని తీసేసరికి ఇలా ఫంగస్ వచ్చేసింది. సో నేను అలాగే బయట ఉంచేసి ఉంటే బాగుండేది అనిపించింది ఆరబెట్టి ఉంటే. సో రియలైజ్ అయ్యాను, అయ్యో అనవసరంగా దాన్ని మూత పెట్టేసి మర్చిపోయానే అనిపించింది. సో అలాగా నా మజ్జి మిరపకాయల update అనమాట. సో మీరు అలాగే బయట పెట్టేసుకుని ఆరబెట్టుకుంటే సో మంచిగా ఆరిపోతాయి. నేను ఆ మిస్టేక్ చేశాను. సో అలా సమ్మర్ సీజన్ ముచ్చట్లు చెప్తున్నాను కదా. నా చిన్నప్పుడు అలా ఉండేదండి, భలే కామ్గా మంచి స్మూత్గా వెళ్ళిపోయేది సమ్మర్ హాలిడేస్, వెకేషన్స్ అవన్నీ చూసుకుంటూ కొన్ని నేర్చుకుంటూ ఆటలు ఇవన్నీ భలే ఉండేది చిన్నప్పుడు కదా. సో అదేనండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See you all in next video. Bye bye. Praise God. Amen.